పొడుగుది అంటే చూస్తున్నా
అది
ఆన్ చేసిన ఎందుకు
ఆన్ చేసిన.
చూపిద్దమ్మా.
ఉండే మూడు
అంతా అర్ధ కిలో ముక్కాలు కిలో దీన్ని తీసుకుంటా కొంచెం సరే.
రెండు తీసుకుందాం మళ్ళీ ఇంటికి. ఇదే ఈ కొన ఉన్నది, ఆ కొన ఉన్నది, రెండు అంచు. మళ్ళా మంచి కొట్టి ఇస్తావా? తింటారు
సన్న సైజు ఉండదు.
తింటారు కానీ ఇంత చిన్న మళ్ళీ ఎందుకు పట్టిన అంటారు.
ఏమో వాళ్ళు తనలాడుతున్నారు, తినాలి తినాలి.
అదే కదా
ఏమంటారు
తీసుకోరా, మంచిగా రెండు ఇస్తాం నాయకానికి రెండు.
తీసుకో కడిస్తా అదే గిన్నె కడి
వాళ్ళు నిన్న మన తిప్పల వాడినరు.
కడి కడి చేస్తారు అప్పని కడి
ఇది అక్కడ చదివినా
సరేనా?
సల్ సల్ ఎగిరిపోయి దానిలో ఆడుతుంది.
మళ్ళీ ఉంటుంది కదా.
సొంత
అది సొంతం. ఇదేమో భాగాలు మూడు పెద్ద భాగాలు.
మూడు పెద్ద భాగాలు రోజు అడిగినట
ఇప్పుడు తలగవు కదా.
తగిలినాయి.
అదే
పాలు ఇప్పుడు
వలనే గుంజుకుపోతుంది వలనే గుంజుకుపోతుంది.
నీ కొడుకు భలే నేర్చిండు.
యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఈసారి సైజు
ఇంకా సరిపోతాయిరా. ఈ సైజు వచ్చినాయి అన్నీ.
ఇంకొక నెల రోజులు పెట్టాలా? నెల రోజులుగా పదిహేను రోజులు అయితే సరిపోతాయి కదా.
బా
పదిహేను రోజులు అలాగా.
అది వాడే
మంచికి రెండు
అది వాడే
కొత్త పొలం.
అప్పుడు చిన్నగా ఉండే నాలుగు నాలుగు కిలోలు ఎక్కువ.
ఈ సైజే అమ్ముతున్నారు తెలుగులు తింటున్నారు నాడు.
మన అమ్ముతారు ఇట్లే పడితే ఏమన్నా వేసుకో.
అప్పుడు మేము దేవుకి వచ్చినా కూడా దీనికన్నా కొంచెం పెద్దగా ఉండేనేమో ఆడ వాటిని
పెద్ద చెరువు.
అంటే కరెక్ట్ కిలోకి కొంచెం తక్కువనే. అడ్డంది ఒక నువ్వు మొత్తం తిప్పులు తిప్పుతాయి ఆయన వీడియో. నువ్వు ఒకసారి చక్కగా తిప్పుతావు, ఒకసారి అడ్డం తిప్పుతావు, ఎట్లా ఆడితే అట్లా తిప్పుతావు. ఆపి
ఏ పట్టు పట్టుకో ఇప్పుడు.
నేను పట్టుకోను. ఫోటో దింపుతా, నిజంగా ఫోటో దింపు, ఫోటో దింపి ఇప్పుడు.